ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. క్షణం కూడా ఆలోచన చేయకుండా వెంటనే నా పాదాలను తాకి చూడు. మరు నిమిషమే నువ్వు తెలుసుకోబోయేటటువంటి శుభవార్త ఏమిటో వినంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ సాయి పాదాలను చూసిన వెంటనే మనసారా ఒక్కసారి తాగి నేను చెప్పేటటువంటి ఈ మంచి మాటలను ఆలకించు. తర్వాత నువ్వు వినబోయేటటువంటి శుభవార్త ఏమిటో తప్పక తెలుసుకో. ఇక ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటల గురించి వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు అనుకుంటున్నాను. నీ జీవితంపై విసుగు చెంది నీ మనసు చాలా బాధకు లోనవుతూ ప్రతిరోజు కూడా ఈ సమస్యలతోనూ కష్టాలతోనూ పోరాడే ఓపిక లేక ఈ జీవితం నుండి పారిపోవాలనుకుంటున్నావు కదూ. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను మాత్రం నువ్వు దాటిపోలేవు. నువ్వు ఏదైనా కానీ అఘాయిత్యం చేసుకోవాలన్నా, లేదంటే నీ మనసు చాలా బాధకు గురైనప్పుడు కానీ చెడు ఆలోచనల వైపు నీ మనసు మళ్లించకుండా జాగ్రత్తగా ఇన్ని రోజులు కాపాడుకుంటూ వస్తున్నాను. జీవితంలో ఏదైనా సరే ఒక కష్టం కానీ సమస్య కానీ ఎదురైనప్పుడు చెడు ఆలోచనలు, అలాగే మనసును పాడు చేసుకునేటటువంటి ఆలోచనలు అస్సలు చేయవద్దు. వాటి వలన మీరు ఇంకా పాపం మూటకట్టుకున్న వారవుతారు. చేయకూడనటువంటి అఘాయిత్యాలు ఏదైనా చేసినా, లేదంటే జీవితాన్ని మధ్యలోనే ఆపేయాలనుకొని మీ మనసులో మీకు అనిపించి లేనిపోని పనులు మీరు చేయాలని అనుకున్నా కూడా తరువాత జన్మలో మీరు అంతకు మించినటువంటి కష్టాలు పాలవుతారు. కాబట్టి ఏదైనా సరే ఉన్నటువంటి ఈ జీవితంలోనే కష్టమో నష్టమో అనుభవించి రేపన్న రోజు ఆశగా ఎదురు చూస్తూ ఉండాలి తప్ప వచ్చినటువంటి కష్టాన్ని చూసి ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉండిపోకూడదు. అలాగే జీవితాన్ని అర్ధాంతరంగా ముగించాలి అనేటటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అసలు ఎప్పుడూ చేయవద్దు. అలా మీకు అనిపించినప్పుడు మనసారా కూడా ఈ సాయి ఉన్నాడు అని చెప్పి ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. ఈ సాయి పాదాలను మనసారా తాకి, బాబా నా సమస్య ఇది అని కన్నీటి పర్యంతంతో మీకున్నటువంటి సమస్య ఏమిటో విన్నవించుకోండి. తర్వాత కొన్ని రోజులు ఆలస్యం జరిగినా కూడా మీకు కావలసినటువంటి పరిష్కారం తప్పకుండా మీ ముందే ఉంచుతాను. కాకపోతే కొన్ని కొన్నిసార్లు కర్మానుసారంగా కాస్త ఆలస్యం జరుగుతుంది. ఆలోపు మీరు నమ్మకాన్ని, ఓర్పును పోగొట్టుకోవద్దు అని అందుకే చెబుతుంటాను. ఎప్పుడూ కూడా ఓర్పు సహనం లేనటువంటి మనిషి జీవితంలో అసలు ఎప్పటికీ కూడా విజయాన్ని పొందడు.
నిన్ను నేను ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒంటరిగా విడిచిపెట్టను కదా. ఇక నీకు ఎందుకు బాధ? ఎలాంటి సమస్యలు కూడా నిన్నేమీ చేయలేవు. నా కళ్ళు ఎప్పుడూ కూడా నిరంతరం నా బిడ్డలను చూస్తూ ఉంటాయి. వారు ఏం చేస్తుంటారా అని గమనిస్తూనే ఉంటాయి. మీ అపూర్వమైనటువంటి ఆనందాలను, సంతోషాలను మించినవి మీ సాయి తండ్రికి ఏముంటాయి చెప్పండి. మీ సంతోషం కోసమే కదా నేను నిరంతరం కూడా శ్రమిస్తూ ఉంటాను. దేనికిక మీకు అంత చింత? అలా చింతిస్తూ ఉంటే కన్నీళ్ళే మిగులుతాయి తప్ప ఎటువంటి లాభము ఉండదు. మీరు చింతిస్తూ ఉన్నారంటే అప్పుడు నేను మీతో ఉన్నాను అనే నమ్మకాన్ని మీరు నాకు ఇవ్వని వారే అవుతున్నట్లు లెక్క. నా కళ్ళు విసిగిపోయాయి. నాకు ఒక సమయాన్ని ఖచ్చితంగా దేవుడు కేటాయించి ఉంచుతాడు. ఆ సమయంలోనే నేను మీకు సరైనటువంటి సహాయాన్ని చేసేందుకు ఎలాంటి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయను. కాబట్టి ఆ సమయం వరకు కాస్త వేచి ఉండండి. దేని గురించి ఎక్కువగా చింతించవద్దు. అలాగే ప్రతికూలమైనటువంటి ఆలోచనలు అస్సలు చేయవద్దు. ప్రతి చోట కూడా మీకు ఎప్పుడైనా సరే చెప్పుకోలేనంత బాధున్నా, గుండె తరుక్కుపోయేంత సమస్య ఉన్నా కూడా మీ మనసు నిండా కూడా ఈ సాయి రూపాన్ని కొలుచుకొని ప్రతి చోట కూడా నా ఉనికిని, నన్ను చూస్తూ సంతోషించండి. నేనున్నాననే ధైర్యాన్ని పొందుకొని ఉండండి. మీ మనసంతా కూడా అలసిపోయిందని, విసిగిపోయిందని నాకు బాగా తెలుసు. ఎందుకంటే నీ సమస్యలతో నువ్వు ఎంతగా ప్రతినిత్యం సతమతమవుతున్నావో నేను చూస్తున్నాను. నీ మనసులోని ఆలోచనలు అన్నీ కూడా ఈ క్షణమే తీసివేసి నాపై ఒక్కసారి దృష్టి పెట్టు. ఈ పాదాలను ఒక్కసారి తనివి తీరా తాకి చూడు. నీకు ప్రతి క్షణం ధైర్యాన్ని ఇస్తూనే వచ్చాను. మీరు అనుకుంటున్నది తప్పగా తప్పకుండా జరుగుతుంది. ఇదే కదా నేను ప్రతిరోజు కూడా చెబుతున్నాను. కాకపోతే కాస్త ఆలస్యం జరుగుతున్న మాట నిజమే. నేను నీకు కనిపించనవసరం లేదు. కానీ నేను నీ చేతిని మాత్రం ఎప్పుడూ విడిచిపెట్టడం లేదు. కంటికి రెప్పలా అన్నీ గమనిస్తూ ఉంటున్నాను. ఎక్కడ ఉన్నా కూడా నువ్వు అన్నీ నాకు తెలుస్తుంది. నువ్వేం చేస్తున్నా కూడా నాకు తెలుసు. చివరికి నీ ఆలోచన విధానం కూడా నేను కనిపెట్టగలను. మీ పక్కనే ఉంటూ మీకు మార్గాన్ని చూపుతూ వస్తున్నాను. నీకే పని దొరకడం లేదు. నేను చదివిన చదువుకు నాకు లభించినటువంటి పనికి అసలు ఏమాత్రం పొంతనలేదు. నాపై ఆధారపడినటువంటి నా కుటుంబం ఏం చేయాలో తెలియక నన్ను అలా చూస్తూ ఉంటే వారి ముందు తలెత్తుకుని నిలబడలేక, వారి ముందు తిరగలేక నాలో నేను ఎంతగా సతమతమవుతున్నానో నాకే తెలుసు బాబా అని అంటున్నాక, నేను పనిచేస్తున్నటువంటి అంటే నాకున్నటువంటి టాలెంట్కి, నాకు వచ్చినటువంటి జీతానికి, నాకు దొరికినటువంటి ఉద్యోగానికి అసలు ఏమాత్రం సంబంధం లేదు. రోజులు ఎలా ఉన్నాయో తెలుసు కదా బాబా. ఇలా అయితే నాకు వచ్చేటటువంటి ఈ జీతానికి నాతో పాటు నా కుటుంబ పరిస్థితి ఏమవుతుంది చెప్పు. అసలు నా కుటుంబానికి కావాల్సినన్ని ఖర్చులు ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటుంటే చాలా బాధగా ఉంది. వారు నా కోసం ఎంత కష్టపడ్డారో, నన్ను ఎంత బాగా చదివించారో, అలాగే నేను ఒక మంచి పొజిషన్లో ఉండాలని ఎన్ని కలలు కన్నారో అవన్నీ కూడా నేను అగ్గిపాలు చేస్తున్నట్లే కదా. నాకు అసలు చాలా బాధగాను నిరుత్సాహంగానూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటున్నావు. ఒక్క మాట చెబుతాను, గుర్తుంచుకో.
ముందుగా నీకు ఏదో ఒక అంటే ఏదో ఒక ఉద్యోగం అయితే లభించింది. అలా లభించినటువంటి ఆ చిన్న ఉద్యోగమైనా సరే, చిన్న పెద్ద అనే భేదభావం లేకుండా ఎలాంటి వృత్తిని అయినా సరే పరమ పవిత్రంగా భావించి నిజాయితీగా నువ్వు పనిచేస్తున్నావు. అందుకు సంతోషం. పనిలో ఆనందాన్ని వెతకాలి. అప్పుడు ఆదాయం తక్కువగా ఉన్నా కూడా అది నీకు భవిష్యత్తులో గట్టి పునాదిలా మారుతుంది. అసలు ఏదీ లేకుండా ఖాళీగా ఉండే కంటే కూడా ఏదో ఒక పనినైతే నువ్వు చేస్తున్నావుగా, దానికి నువ్వు గర్వించు. అవకాశాలు అనేవి ఒకేసారి రమ్మంటే రావు. వచ్చినప్పుడు మాత్రం నువ్వు ఏ విధంగా వాటిని ఉపయోగించి దానికి న్యాయం చేస్తున్నావనేదే చాలా ముఖ్యం. కాబట్టే నీ ఖర్చుల గురించి ఆలోచిస్తూ నీ పనిని యందు అశ్రద్ధ చేయవద్దు. నీ పనిని అలాగే రేపు జరిగేటటువంటి మంచి భవిష్యత్తును పాడు చేసుకోవద్దు. లేనిపోని ఆలోచనలతో నీ మనసును పాడు చేసుకోవద్దు. ఆ ఆలోచనలే నిన్ను ఇలా కృంగిపోయేలా చేస్తున్నాయి. వచ్చిన దాన్ని చూసి సర్దుకుపో, ఖర్చును తగ్గించుకో. రాబోయే రోజుల్లో ఇంకా మంచి భవిష్యత్తును భగవంతుడు నీకు ఇవ్వబోతున్నాడు. దీనిపైనే ఆశ నిలుపుకో. ఎప్పుడైనా సరే ఈరోజు మనది కాదు అంటే తప్పకుండా రేపు మనదై తీరుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి కష్టాన్ని చూసి రాబోయేటటువంటి రోజుల్లో కూడా నాకు అలాగే జరుగుతుందేమో, నా జీవితం ఇంక ఇంతేనేమో అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే రాబోయే రోజులు ఎలా ఉంటాయో మీకు తెలియదు, ఈ బాబాకు తెలుసు. కాబట్టే మీకోసం ఎన్నో మంచి మాటలను, ధైర్యాన్ని అందిస్తున్నాను. ఇంకా మంచి భవిష్యత్తు ఉంది. భగవంతుడు నీకు మంచి ఆయుష్నిచ్చాడు. నీ కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తావు. వారి మన్ననలను పొందుతావు. నలుగురిలోనూ ఉన్నత స్థితికి వస్తావు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని వెంటనే నేను ఇవ్వలేకపోయినా తప్పకుండా ఏదో ఒక మంచి రోజైతే నువ్వు ఊహించనంత ఆనందాన్ని, ఊహించినటువంటి గొప్ప బహుమతిని నువ్వు పొందే తీరుతావు. ఎందుకంటే నువ్వు ఎంతగా కష్టించి పనిచేసేవాడివో, అలాగే నీ మనస్తత్వం ఏమిటో నాకు బాగా తెలుసు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం మీతో ఎప్పుడూ ఉండే తీరుతాను. ఇదైతే నిజం. నిరాశగా ఏ పనిని కూడా చేయవద్దు. అది నీకు ఆనందాన్ని ఇవ్వకపోగా మరింతగా నిన్ను కృంగతీస్తుంది. జీవితం ఏ క్షణంలో అయినా సరే మారిపోతుంది. ఎప్పుడు ఏం జరిగినా సరే నువ్వు మాత్రం నీ వైపు నుండి మంచి ప్రవర్తనతోనే ఉండు. నీ కష్టాన్ని, నీ మంచితనాన్ని ప్రతీదీ కూడా నీకు అంతకు మించిన రెట్టింపు స్థాయిలో తిరిగి నీ వద్దకు చేర్చేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. నా బిడ్డలను నేను ఎప్పుడూ కూడా వారి ఆశలను చిదిమివేసేలా చేయను. ఎప్పుడూ వారి కంట కన్నీరు రానివ్వను. అందరికీ కూడా వారు కోరినటువంటి మహారాజు పదవే ఇవ్వలేను, కానీ తప్పకుండా వారికి కావలసినన్ని ఏర్పాట్లయితే చేస్తాను. ఖర్చుల కోసం, నీ కుటుంబ ఖర్చుల కోసం ఇలా పరితపిస్తూ నీ జీవితాన్ని ఇలా మధ్యలో ఆపివేయాలనుకోవడం నిజంగా నీ మూర్ఖత్వం అవుతుంది. అసలైనటువంటి ఈ రాజరికం ఏమిటో తెలుసా? పేదరికమే.
నీ హృదయంలో ఇప్పుడు జరిగిందంతా కూడా బాగా నిలుపుకో. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో అది నీకు బాగా పనికొస్తుంది. బుద్ధిని మనసును ఏకం చేసి నీ పని యందు నువ్వు దృష్టి సారించు. రాబోయే రోజుల్లో గొప్పగా బ్రతికే రోజులను నీకు తప్పకుండా పరిచయం చేస్తాను. ఇది నీ సాయి నీకు చేస్తున్నటువంటి ప్రమాణం. ఇప్పటికైనా సరే నేను ఇన్ని మాటలు చెప్పిన తర్వాత కూడా నువ్వు ఇంకా అపనమ్మకంతో కనుక బ్రతికితే ఇక ఈ సాయి ఎన్ని చెప్పి మాత్రం వ్యర్థమే అవుతుంది. బాగా ఆలోచించే శక్తిని ఆ భగవంతుడు నీకు ఇచ్చాడని అనుకుంటున్నాను. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.